మనం పెంచే అన్ని రకాల పూల మొక్కలు హెల్తీగా గ్రోత్ అవ్వడానికి సమ్ న్యూట్రిషన్స్ అనేవి చాలా అవసరం. ఈ న్యూట్రిషన్స్లో చాలా చాలా చీప్గా ఇవి మనకి పనికి రావు అనేసి మనం పడేస్తూ ఉంటాము. సో అందులో ఉన్న potassium, rich potassium and other nutrition sources like magnesium, calcium, phosphorus ఇవన్నీ కూడా మన మొక్కలు ఇంత హెల్తీగా అండ్ గ్రీనరీ ఎక్కువ స్ప్రెడ్ చేసుకొని గులాబీ మొక్కలు కానివ్వండి, మందారం మొక్కలు, ఎనీ టైప్ ఆఫ్ హెల్తీగా గ్రోత్ అవ్వడానికి అవి చాలా మంచిగా వర్క్ అవుతాయి. దానిని చాలా చాలా సింపుల్ వేలో ఎలా ఇవ్వాలి అనేది ఈ వీడియోలో టాపిక్గా మీ ముందుకు తీసుకొచ్చాను. నమస్తే friends, welcome to Najara Vlogs. నేను మీ నజారా. సో మనం టాపిక్ని స్టార్ట్ చేసుకునే ముందు ఎవరైతే ఛానల్ని విజిట్ చేస్తున్నారో అందరూ వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. అదేవిధంగా వీడియోని లైక్ చేయండి. కొత్తగా విజిట్ చేసినట్లయితే సబ్స్క్రైబ్ చేసి మన ఛానల్ని సపోర్ట్ చేయండి. ఇలాగా హెల్దీగా ఫ్లవర్ గ్రోతింగ్ అనేది రావడానికి బేసిక్ పాయింట్స్ అనేవి చాలా ఇంపార్టెంట్. అదే ప్రాసెస్లో ఇంత బుషీనెస్, నైట్రోజన్ గ్రీనరీ ఎక్కువ స్ప్రెడ్ చేయడానికి, పొటాషియం ఎక్కువ మొగ్గల్ని స్ట్రాంగ్గా చేయడానికి, ఫ్లవరింగ్ వచ్చే విధంగా చేయడానికి, ఫాస్ఫరస్, కాల్షియం వాటికి ఉన్న డిసీజెస్ అనేవి టోటల్గా క్లోజ్ చేయడానికి వర్క్ అవుతాయి. ఆ ప్రాసెస్లో చాలా చాలా చీప్గా అవైలబుల్ ఉండేది అండ్ మన మొక్కకి ఎంతో ఆరోగ్యాన్నిచ్చేది ఆనియన్ పీల్స్ అండి, ఉల్లిపాయ తొక్కలు. ఉల్లిపాయ తొక్కల్లో ఉన్న రిచ్ పొటాషియం మనకి ఏ ఇతర ఇంగ్రీడియంట్స్లో అంతగా 100% అనేది ఉండదు. సో ఉల్లిపాయ తొక్కలు అనేవి మనకి రెగ్యులర్గా అందుబాటులో ఉండే ఇంగ్రీడియంట్. ఉల్లిపాయ తొక్కల్లో రకరకాల న్యూట్రిషన్స్ అందుబాటులో ఉంటాయి. వాటిని మనం చాలా విధాలుగా ఇచ్చేయవచ్చు. మన ఛానల్లో కూడా చాలా రకాల ఫెర్టిలైజర్స్ ఆనియన్స్కి రిలేటెడ్ షేర్ చేస్తున్నాను. సో ఆ ప్రాసెస్ మనం మన మొక్కల మీద చేసేసుకున్నాము. అండ్ ఇంకా చాలా చాలా సింపుల్గా గ్రో చేసేసుకోవడానికి అండ్ మట్టి భాగాన్ని ఎక్కువ న్యూట్రిషన్ కంటెంట్ చేయడానికి ఈ ప్రాసెస్ అనేది నేను ఏదైతే చేయడం జరుగుతుందో అది మీ దగ్గరికి తీసుకొని రావడం జరుగుతుంది. సో అది చాలా సింపుల్గా న్యూ బిగినర్స్ అయితే ఇంకా ఇంకా ఈజీగా చేసేసుకోవచ్చు. సరేనా? సో అది ఎలా ఇస్తాననేది చూపిస్తాను రండి. ఇలాంటివి ఇక్కడ మీరు చూసారా, మనం కట్ చేసేసుకున్న తర్వాత ఎంత అద్భుతంగా మొగ్గలు అనేవి స్టార్ట్ అవుతున్నాయి. ఇదిగోండి, కనిపిస్తుందా మీకు? అండ్ ప్రతి స్టెమ్ నుంచి మనకి మొగ్గలు అనేవి స్టార్ట్ అవుతున్నాయి. ఇలా హెల్దీగా రావడానికి ఫస్ట్ ఇక్కడ చూడండి మీరు, నేను ఇక్కడ కిచెన్ వేస్టేజెస్ పైనుంచే ఇచ్చేసాను. అండ్ అవి ఎండిపోయి కూడా ఉన్నాయి, మీకు ఎక్కడా కూడా పురుగులు అనేవి కనిపించడం లేదు. సో ఇలా ఇచ్చేసేయండి. ఫర్ ఎగ్జాంపుల్ నేను మీకు చూపిస్తున్నాను, చాలామందికి డౌట్స్ వస్తున్నాయి పురుగులు అలా ఉంటాయి అనేసి. అలా ఏం లేదు. అండ్ మట్టి భాగం పూర్తిగా ఇలా పొడిగా ఉండేసి ఉండాలండి. సో కిచెన్ వేస్టేజెస్ ఇచ్చినప్పుడు కూడా మనం ఇలా మట్టి భాగం అనేది ఉండాలి, సరేనా? సో ఇక్కడ చూస్తున్నారు కదా, ఓన్లీ ఉల్లిపాయ తొక్కలు, రెగ్యులర్గా వచ్చే ఉల్లిపాయ తొక్కలు, potassium, magnesium, calcium, iron, phosphorus, nitrogen అన్నీ కలగలుపుకొని ఉంటాయి. వీటిని మనము ఇలా మీరు మట్టి భాగం చూస్తున్నారు కదా, చూసారా? మట్టి భాగంలో ఎటువంటి పెస్ట్ అటాకింగ్ కానీ ఎటువంటి పిచ్చి మొక్కలు కానీ ఏమీ లేవు. ఇలా ఉండాలి మట్టి భాగం అనేది. సో వన్స్ నేను హ్యాండ్తోనే తీసేస్తానండి. ఇదిగోండి చూసారా, హ్యాండ్తోనే మనం తీసుకోవడం జరుగుతుంది. ఇలా జస్ట్ పై పైన కొంచెం రఫ్గా సాయిల్ భాగాన్ని తీసేయండి. ఇదిగోండి ఇలాగా చూస్తున్నారు కదా. సో ఇలా తీసేసుకున్న తర్వాత ఈ ఉల్లిపాయ తొక్కులు ఉన్నాయి కదా, సో ఈ ఉల్లిపాయ తొక్కల్ని ఇలా పెట్టేసేయండి. ఏదైతే సాయిల్ తీసారో ఎంత పొడిగా ఉందో చూసారా, అంటే గడ్డ కట్టకుండా ఉండడం జరిగింది. సో ఇలా ఉండాలి మనకి మట్టి భాగం. ఇలా వేసేయండి, చాలా సింపుల్. ఇలా వేసేసుకున్నట్లయితే ఇదిగోండి ఇలా వేసేయండి, చాలా సింపుల్గా. ఫర్దర్గా మనకి ఫెర్టిలైజర్స్ ఇవ్వడం చాలా తక్కువ అయిపోవడం జరుగుతుంది. అంటే ఫెర్టిలైజర్స్ని మనం 2 డేస్కి ఒకసారి, 3 డేస్కి ఒకసారి అలా కంటిన్యూ చేయకుండా వీటి నుంచి న్యూట్రిషన్స్ అనేవి మనం ఎక్కువగా ఇవ్వడం జరుగుతుంది. దానివల్ల ఫర్టిలైజర్ ఇచ్చే ప్రాసెస్ తక్కువ అవుతుంది అండ్ మట్టి భాగం ఎక్కువ న్యూట్రిషన్స్ని కలగలుపుకొని ఉంటుంది నెలల వరకు. సో ఫర్టిలైజర్ అనేది మనము మార్చి మార్చి ఇస్తాము, దానికి సంబంధించిన న్యూట్రిషన్స్ అనేవి తీసుకోవడం జరుగుతుంది. నెక్స్ట్ ఇంకా ఫర్దర్ న్యూట్రిషన్స్ కోసం వేరే వేరే ఫర్టిలైజర్స్ అనేవి అందించడం జరుగుతుంది. సో ఆ ప్రాసెస్ని మనం తక్కువ చేసేసుకోవాలి అంటే ఇలా మట్టి భాగాన్ని ఎక్కువ సారవంతం అనేది చేసేయాలి. నేనైతే ఇలా ఆనియన్ పీల్స్ని ఎప్పుడూ ఇలానే ఇచ్చేస్తానండి. అండ్ మోస్ట్లీ పై భాగంలో ఇచ్చేయడం జరుగుతుంది. ఎవరైతే బిగినర్స్ ఉంటారో వాళ్ళకి ఎక్కువ వాటరింగ్ ప్రాసెస్ అనేది త్వరగా అర్థం అవ్వదు. సో వాటరింగ్ ఎక్కువైపోతే పైన మనం వేసిన వేస్టేజెస్ కుళ్ళిపోవడం, పురుగులు పట్టడం అలా జరుగుతూ ఉండిద్ది. సో ఆ ప్రాసెస్ ఇగ్నోర్ చేయడానికి న్యూ బిగినర్స్ కోసం ఇలా నేను ఇవ్వడం జరిగింది. ఈ ప్రాసెస్లో కూడా మీరు ఇచ్చేసేయచ్చు. ఇలా ఆనియన్ పీల్స్ని ఇలా తీసి పడేయకండి. నౌ డేస్ ఆనియన్స్ అనేవి ఎంత రేట్స్ ఉన్నాయో తెలుస్తూనే ఉన్నాయి కదా. సో ఆ పీల్స్ని వేస్టేజెస్ చేయకుండా. అదేవిధంగా అఫ్కోర్స్ చాలామంది వేస్ట్ చేయరు, ఫర్టిలైజర్ అనేది ప్రిపేర్ చేస్తారు, వాటరీ రూపంలో ఇవ్వడం జరుగుతుంది. సో ఆ వాటరీ రూపంలో ఇచ్చిన తర్వాత కూడా మనకి రెగ్యులర్గా ఈ వేస్టేజెస్ అనేది ఉండడం జరుగుతుంది. సో అటువంటి మనం ఇలా మట్టి భాగంలో అందించుకున్నట్లయితే వేస్టేజెస్ అనేవి వేస్ట్ కాకుండా, అదేవిధంగా ఫెర్టిలైజర్స్ని మనము ప్రిపేర్ చేయలేకపోతున్నాము అనే ప్రాసెస్ అనేది మీ మైండ్లో లేకుండా మొక్కలు అనేవి ఎంతో హెల్తీగా గ్రోత్ అవ్వడం జరుగుతాయి. అందంగా ఇలా పెద్ద సైజులో మొగ్గలు అనేవి హెల్తీగా గ్రోత్ అవుతాయండి. మనకి మొగ్గలు ఇలా స్టార్ట్ అవ్వడానికి పొటాషియం చాలా చాలా అవసరం. అలాంటి పొటాషియంని మనము ఈ టైప్ ఆఫ్లో మట్టి భాగంలో ఇచ్చేసుకున్నట్లయితే మనకి మొగ్గలు అనేవి చూసారా ఎంతో స్ట్రాంగ్గా అండ్ బ్రైట్నెస్ అనేది చాలా మంచిగా ఉంటుంది. ఎవ్రీ లీవ్ అనేది అందంగా గ్రోత్ అవుతా స్టెమ్స్ని ఎక్కువ తీసేసుకుంటూ ఉంటుంది. చూసారా, ప్రతి స్టెమ్స్ నుంచి మొగ్గలు అనేవి స్టార్ట్ అయిపోతూ ఉంటాయి. సో ఈ ప్రాసెస్ అనేది మీరు కంటిన్యూ చేయండి. మీకు కూడా ఎలాగైతే మీరు మన ఛానల్లో మన వీడియోస్లో ఫ్లవర్స్ని మొగ్గల్ని వాష్ చేస్తున్నారు, సో అలాగే మీ చిన్ని నందనవనంలో కూడా ఇటువంటి టైప్ ఆఫ్ అద్భుతాలు అనేవి రావడం జరుగుతాయి. సరేనా? సో వీడియో ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేయండి. ఫ్లవర్స్ ఎలా ఉన్నాయో కూడా కామెంట్ చేయండి. మీకు ఇంకా గార్డెనింగ్కి సంబంధించి ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. తప్పకుండా వాటికి రిలేటెడ్ ఇలాగే వీడియోస్ అనేవి మీ ముందుకి తీసుకొస్తాను. అండ్ ఎస్పెషల్లీ మీరు గుర్తుంచుకోవాల్సింది, ఏదైతే మనం ఫర్టిలైజర్ గురించి మనం మాట్లాడుతున్నామో అవి ఓన్లీ మందారం మొక్కలకనే కాదండి, గులాబీ మొక్కలు, అన్ని రకాల indoor plants and fruit plants అన్నిటికీ ఇచ్చేసేయచ్చు. ఎస్పెషల్లీ మనం ఇచ్చే ఫెర్టిలైజర్స్ అనేవి ఫ్రూట్ ప్లాంట్స్కి అండ్ ఇండోర్ ప్లాంట్స్కి కూడా చాలా చాలా మంచిగా వర్క్ అవుతాయి. ఎవరైతే ఇష్టంగా ఇండోర్ ప్లాంట్స్ని పెంచుకుంటూ ఉన్నారో సో వాటికి ఎక్కువ గ్రీనరీ అనేది స్ప్రెడ్ అవ్వడం జరుగుతుంది. సో ఇండోర్ ప్లాంట్స్ పెంచుకునే వాళ్ళు హ్యాపీగా ఎటువంటి ఫెర్టిలైజర్స్ ఎటువంటి డౌట్స్ లేకుండా ఇచ్చేసేయచ్చు. సరేనా? సో మళ్ళీ కలుద్దాం.